అప్పలాయగుంట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అత్యంత ప్రాముఖ్యత వహించిన తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయానికి చుట్టూ ఉన్న ఏడు పురాతన శ్రీ వెంకటేశ్వర ఆలయాల్లో ఇది ఒకటి. ఇది అప్పలాయగుంటలో వెలిసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయము. అప్పలాయగుంట అనే ప్రదేశం తిరుపతికి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర ఆలయం అత్యంత ప్రాధాన్యమైనది. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుమలలో తన నౌకాయాన సమయంలో ఈ ప్రదేశంలో విశ్రాంతి తీసుకుంటున్నట్లు నమ్ముతారు. ఇక్కడ శ్రీనివాసుడు అర్చనమూర్తి రూపంలో కొలువై ఉన్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నారాయణవనంలో ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతి దేవిని వివాహం చేసుకుని తిరుమలకు కాలినడకకు బయలుదేరుతారు. అలా తిరుమలకు వెళుతూ వెళుతూ తపస్సు చేసుకుంటున్న సిద్ధుడు అనే మహర్షికి స్వామివారు అభయహస్తంతో ఆశీర్వదించి ఈ ఆలయంలో కొలువుదీరారు. స్వామివారు అభయహస్తంతో దర్శనమివ్వడం ఇక్కడ ప్రత్యేకత. తర్వాత ఇక్కడ నుండి కాలినడకన తొండవాడలోని అగస్తీశ్వరుని దర్శించి తర్వాత సమీపంలో ఉన్న శ్రీనివాస మంగాపురంలో ఆరు నెలలు ఉండి అక్కడి నుండి శ్రీవారి మెట్టు ద్వారా తిరుమల చేరడాన్ని స్థల పురాణము. అప్పలాయగుంట అనే పేరు వెనుక చరిత్ర చరిత్ర ఈ ప్రదేశంలో ఉన్న అప్పలయ్య అనే వ్యక్తి అన అనవసరార్థం ఒక గుంట తవ్వించాడని, అప్పటి నుండి ఈ ప్రదేశం అప్పలాయ గుంటగా పిలువబడుతుందని, కాలక్రమంలో అది అప్పల గుంటగా మారిందని తెలుస్తుంది. అప్పలాయ ఆ గుంట తవ్వే సమయంలో పనిచేసే వారికి కూలీ అప్పు చెప్పకుండా ఏ రోజుకు ఆ రోజు ఇచ్చేవాడని, అందుకని ఆ ప్రదేశానికి ఆ పేరు వచ్చిందని అదనంగా మరో ప్రచారం ఉన్నది. ఆలయ ప్రత్యేకతలు: ఈ ఆలయానికి దక్షిణం వైపున ఎత్తైన కొండ చుట్టూ పంట పొలాలు ఉండడంలో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలయ ప్రధాన ద్వారం దాటగానే ధ్వజస్తంభము, దాని వెనుక అంతరాలము, ఎదురుగా గర్భగుడిలో శ్రీవారి దివ్యమంగళ రూపం కనుల విందు చేస్తుంది. శ్రీవారి ఆలయం ముందు చిన్న కోనేరు, దానికి ముందు అనగా ప్రధాన ఆలయానికి ఎదురుగా చిన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉన్నది. ఆలయంలో పూజలు, అభిషేకాలు. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవాలయంలో ప్రతి శుక్రవారం జరిగే అభిషేకం చాలా ప్రసిద్ధి చెందింది. అభిషేకం రోజున శనివారాలతో మరియు సెలవు దినాలతో భక్తులు ఇక్కడికి వచ్చి భగవంతుని ఆశీర్వాదం తీసుకుంటారు. ప్రతినిత్యం ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారికి మంగళవాద్యాలతో పూజ పూజాభిషేకాలు నిర్వహించి తర్వాత శ్రీవారికి అభిషేకాలు, పూజలు నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు తక్కువ తక్కువగా ఉన్నందున ఆలయ ప్రశాంత వాతావరణంతో ఉన్నందున భక్తులు సాదా సాదా భావనంగా చిత్తశుద్ధితో దైవ దర్శనం చేసుకోవచ్చు. ఆలయానికి శ్రీ అండాల్, శ్రీ పద్మావతి అమ్మవారు, ఆంజనేయ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఆంజనేయ స్వామి దేవాలయము ఇక్కడ చాలా మహిమగలదని నమ్ముతారు. దీర్ఘకాలిక వ్యాధులు నివారించడంతో ఇక్కడి హనుమంతుడు దిట్ట. వ్యాధులు తగ్గిన వారు దేవాలయంలో ముడుపులు లేదా మొక్కుబడులు చెల్లించుకుంటారు. కనుక అప్పలాయగుంట వెళ్ళే భక్తులు వ్యాధులు తగ్గి వ్యాధులను తగ్గించి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆంజనేయ దేవాలయాన్ని చూడడం మరవద్దు. అప్పలాయగుంట ఎలా చేరుకోవాలంటే అప్పలాయగుంట చేరుకోవడానికి చిత్తూరులో అనేక మార్గాలు ఉన్నాయి. తిరుపతి నుంచి ఇక్కడికి చేరుకోవడం సుగమయం. తిరుపతి నుంచి అప్పలాయగుంటకు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నది. తిరుపతి బస్టాండ్ నుంచి ప్రతి గంటకి ఇక్కడికి బస్సులు తిరుగుతుంటాయి. చిత్తూరు, మదనపల్లి, శ్రీకాళహస్తి తదితర ప్రాంతాల నుంచి కూడా ప్ర ప్రభుత్వ బస్సులు తిరుగుతుంటాయి. తిరుపతికి వెళ్ళే భక్తులు అప్పలాయగుంట తప్పక దర్శించవలసిందే.